S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఆలుబాక గ్రామంలో నిన్న చనిపోయిన సాయితి మృతదేహంతో భద్రాచలం వెంకటాపురం రాష్ట్రీయ రహదారిపై రాస్తారోకో. సాయితి మృతికి కారణమైన చిడెం హరీష్ ని, చిడెం మోహన్ రావుని తక్షణమే అరెస్ట్ చేసి శిక్షించాలంటూ నినాదాలు చేశారు. భద్రాచలం వెంకటాపురం రహదారిపై భారీగా నిలిచిపోయిన వాహనాలు, భారీగా ట్రాఫిక్ జామ్.
నమస్కారం చెప్తున్నాను రేవంత్ రెడ్డి గారికి.
అన్యాయం అన్యాయం చేశారు.
అన్యాయం చేసిన వాళ్ళ మాకెంత అన్యాయం అంటే తీరని లోటు, తీరని లోటు. నేను నా కూతుర్ని ఎంబీఏ వరకు కుట్టు మిషన్ కుట్టి, కావలిస్తే నా ఊరు వచ్చి మీరు నా ఊరు వచ్చి ఆలుబాక మా గ్రామం, అక్కడికి వచ్చి మీరు ఎంక్వైరీ చేసుకోండి. నేను కుట్టు మిషన్ కుట్టి, మా ఆయన గారు వికలాంగుడు, ఆయన గట్టి పని చేయలేరు కాబట్టి ఇద్దరం ఆయన చిన్న చిన్నగా కుంటికాలతోనే చిన్నగా సంపాదించి నేను కుట్టు మిషన్ కుట్టుకొని ఇద్దరం కాడు టార్చర్ చేసేవాడు. నన్ను పెళ్లి చేసుకోవాలి, నువ్వు ఇక్కడ ఉద్యోగం కాదు, నువ్వు నువ్వు ఇంటికి నువ్వు నువ్వు ఇక్కడ ఉద్యోగం చేయడం కాదు, నువ్వు ఇంటికి వెళ్ళిపోవాలి, ఇంటికి వెళ్ళిపోవాలి అని టార్చర్ చేశారు తల్లి.
చెప్పాం, రాత్రి కూడా చెప్పాం.
సీతక్క, నువ్వు నా కుటుంబానికి తగ న్యాయ తగిన న్యాయం చేస్తావని నేను కోరుతున్నానమ్మా. నేను ఒక మహిళనే కాబట్టి మహిళ మహిళల తరపున నువ్వెంత మాట్లాడుతావమ్మా తల్లి అక్క, కాబట్టి నీకు నేను విన్నవించుకుంటున్నాను. రేవంత్ అన్న, నా కూతురికి భట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరావు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు,
నువ్వు ఓవర్గా వద్దు, దాన్ని మళ్ళీ ట్రీట్ చేయాలి.
మీరు
ఉమ్. అవునా కదా, మళ్ళీ ట్రీట్ చేయాలి.
తగిన చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
రెండు నైన్టీన్ నుంచి నిద్ర లేదు.
నా కుటుంబాన్ని కాపాడండి. ఇలాంటిది ఏ కుటుంబానికి ఏ ఆడపిల్లకి జరగకుండా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని నా కుటుంబానికి కూడా మీరు న్యాయం చేయండి. వాళ్ళకి తగిన తగిన శిక్ష పడాలి. శిక్ష అనేది కఠినమైనది పడాలని. నా కూతురు తండ్రులు కూడా ఏడవకూడదు.
ఎలాంటి శిక్ష పడాలనుకుంటున్నావు?
ఎలాంటి శిక్ష నా సాయికి ఎలాగైతే జరిగిందో వాడికి అలాగ జరగాలి. నా సాయిని చిత్రహింసలు పెట్టాడు వాడు.
వాళ్ళ ఇంట్లో కూడా పెయిన్ తెలవాలి కదా.
నాకు ఫోన్ చేసి నన్ను కూడా అంత చిత్రహింసలు పెట్టాడంటే నా కూతుర్ని ఎంత చిత్రహింసలు పెట్టాడో ఆలోచించండి తల్లి. అమ్మ, మేమైతే అబద్ధం ఆడట్లేదు, ఉన్నదే చెప్తున్నాం తల్లి, కాపాడండి తల్లి.